హాయ్ అందరికీ శాకంబరి కిచెన్కి స్వాగతం. శాకంబరి కిచెన్లో ఈరోజు హై ప్రోటీన్ కలిగిన సోయా చంక్స్తో కట్లెట్స్ ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాం. దీనికి నేను వంద గ్రాముల సోయా చంక్స్ తీసుకుని వేడివేడి నీళ్ళలో వేసి ఒక అరగంట సేపు నానబెట్టి తర్వాత ఈ నీళ్ళన్నీ పిండి ఇలా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేశాను అనమాట. ఒక పెద్ద బంగాళదుంపని తీసుకుని ఉడకబెట్టి గ్రైండ్ చేసి వేసుకున్నాను. మీ దగ్గర కోరే కూర ఉంటే కోరుకోవచ్చు అనమాట బంగాళదుంప. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని సన్న ముక్కల్లా తరుక్కోవాలి. ఒక రెండు అంగుళాల అల్లాన్ని దంపి వేసుకున్నాను. వెల్లుల్లి ఇష్టమైన వాళ్ళు ఒక ఐదారు రెమ్మలు దంపి వేసుకోవచ్చు. అలాగే ఇందులో పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను కారం, ఒక హాఫ్ స్పూను ఉప్పు, మీ రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోండి. ఒక స్పూను సబ్జీ మసాలా నా దగ్గర ఉంది, సబ్జీ మసాలా వేసాను నేను. గరం మసాలా ఉంటే హాఫ్ స్పూన్ వేసుకోండి. ఒక స్పూన్ చిల్లీ పేస్ట్ అనమాట, పచ్చిమిరపకాయల పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక పెద్ద కట్ట కొత్తిమీర తీసుకుని కట్ చేసి బాగా కడిగి కట్ చేసి వేసుకోవాలన్నమాట. నాలుగైదు స్పూన్ల శనగపిండి వేసి ఇవన్నీ వేసి బాగా అన్నీ కలిసేట్టుగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా మొత్తం అంతా అన్నీ కలిసేట్టుగా కలుపుకుని ఒక ప్యాన్కి రెండు స్పూన్ల నూనె వేసి స్ప్రెడ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్లెట్స్ని చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఈ ప్యాన్కి ఎనిమిది కట్లెట్స్ సరిపోయాయి అనమాట. పలచగా కావాలంటే పలచగా చేసుకోవచ్చు, మందంగా కావాలంటే కొంచెం మందంగా చేసుకోవచ్చు. మరీ మందంగా వేసినట్లయితే అంత బాగుండవు, మీడియం సైజులో చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఈ కట్లెట్స్ని చక్కగా స్కూల్కి వెళ్ళే పిల్లలకి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్లో కానీ, సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్లో కానీ, జిమ్ చేసేవాళ్ళు, అలాగే ప్రోటీన్ బాగా తీసుకోవాలి అనుకునే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈ కట్లెట్స్ని ఒక నాలుగు తిని ఒక గ్లాసు నీళ్ళు తాగితే నాలుగైదు గంటల వరకు అస్సలు ఆకలి అనేది ఉండదన్నమాట. అంత హెల్ హెవీగా పడుతుందన్నమాట.
కాకపోతే సోయా కొంతమందికి పడదు, వాళ్ళు చూసుకోవాలన్నమాట. సోయా పడని వాళ్ళు స్కిప్ చేసేసేయాలి. సోయా చంక్స్, సోయా ఐటమ్స్ కొంతమంది పడని వాళ్ళు ఉంటారు, ఎలర్జీ ఉండేవాళ్ళు, వాళ్ళు స్కిప్ చేసేసుకోవాలి. ఇవి పైన ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒకసారి ఒక పదిహేను నిమిషాలు చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి సన్నగా కాల్చుకుంటే ఇది టర్న్ చేస్తూ ఉండాలన్నమాట. ఈ ఈ ప్యాన్ని టర్న్ చేస్తే మొత్తం అన్నీ కూడా కాలేట్టుగా చూసుకోవాలన్నమాట. ఇవి డీప్ ఫ్రై కాదు కాబట్టి లో మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించు వేయించుకున్నట్లయితే చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయన్నమాట. అలాగే మన ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు కదా, డైటింగ్ చేసే వాళ్ళకి ఈ కట్లెట్స్ చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. ఆకలి ఎక్కువ వేయకుండా ఉండడానికి బాగుంటుంది. చూసారు కదా, ఒక పదిహేను నిమిషాలు చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు వేయిస్తే రెండు వైపులా ఇలా ఉన్నాయన్నమాట. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్టీగా ఉంటాయి. ఇవి పప్పులతో చేసే కట్లెట్స్లా కానీ ఆలు కట్లెట్స్లా కానీ ఉండవు అన్నమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఈ టేస్ట్కి కూడా కొంచెం అలవాటు పడాలి. కాకపోతే హెల్తీ ఆప్షన్ కాబట్టి వారానికి ఒకసారైనా పిల్లలకి చేసి పెడితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పెరుగుతో కానీ, చట్నీతో కానీ, మింటి చట్నీతో కానీ, కొత్తిమీర చట్నీతో కానీ, సాస్తో కానీ ఎలా అయినా తీసుకోవచ్చు. ఉత్తివి తిన్నా కూడా బాగానే ఉంటాయి. ఈ వీడియో మీరు అందరూ చూసినందుకు ధన్యవాదాలు.